అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి ఆ రెండు నీచమైన పత్రికలు ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తాయో మనం చూస్తానే ఉన్నాం. ఈరోజు ఎటువంటి కథనాలను రాసినాయో ఒక్కసారి చూద్దాం. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, కలిపారు అని చెప్పి ఒక అసత్య ప్రచారం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష లడ్డులని జంతువుల కొవ్వుతో తయారు చేసి అయోధ్యకు పంపించారని చెప్పి నాలుగు అడుగులు ఇంకా ముందుకేసి దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ రోజు నానా యాగి చేసి అసలు జంతువుల కొవ్వు, పంది కొవ్వు, లేదంటే ఆ మనుషుల కొవ్వు, ఈ మనుషుల కొవ్వు అని చెప్పి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు, కొన్ని మీడియా సంస్థలు ఈరోజు వాళ్ళు నిజంగా కడుపుకి అన్నం తింటే ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మొన్నటిదాకా జంతువుల కొవ్వు అన్నారు, ఇప్పుడేమో మీరే సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్టు, అది కూడా మీరు నియమించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మనుషులుగానే అధికారులుగా నియమించుకున్నటువంటి ఆ సిట్టు, అది జంతువుల కొవ్వు అసలు దానికి సంబంధమే లేదు, అదేదో కల్తీ నెయ్యి అని చెప్పి, అది నెయ్యే కాదు పామాయిలు కెమికల్ కలిపిన ద్రవం అని కొద్దిసేపు ఇది కూడా దుష్ప్రచారమే. ఎందుకంటే అసలు కల్తీ నెయ్యే కాదు, అది అవకాశమే లేదు. రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు అంతకుముందు ఆ బోలే బాబా డైరీకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిన అదే బోలే బాబా డైరీ తర్వాత కూడా సప్లై చేసింది. మరి బోలే బాబా డైరీ మొన్న కల్తీకి పాల్పడితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా కల్తీకి పాల్పడే ఉండాలి. సో అప్పుడు అదే పామాయిల్ అదే కెమికల్ కలిపిన ద్రవంతోనే లడ్డూలు తయారు చేసి ఉండాలి. సో నిన్న సిట్టు ఛార్జ్ షీట్ వేసింది, ఫైనల్ ఛార్జ్ షీట్ ఆరు వందల పేజీలతో. ఆ ఫైనల్ ఛార్జ్ షీట్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇరవై కోట్ల శ్రీవారి లడ్డూలు తయారు చేశారని చెప్పి ఏదైతే దీంట్లో ఇక్కడ అరవై లక్షల కిలోలు నెయ్యి సరఫరా చేశారని చెప్పి రాసి టీటీడీకి రెండు వందల యాభై కోట్ల నష్టం వచ్చింది, కల్తీ అని తెలిసి అనుమతించిన అధికారులు పామాయిల్లో రసాయనాలు కలిపి కల్తీ నెయ్యి తయారు చేశారనే నిగ్గు తేల్చారని రాశారు. ఢిల్లీలోని మలేషియా పామాయిల్ దిగుమతిదారు నుంచి హర్ష ఫ్రెష్ డైరీ పేరుతో పామాయిల్. ఈ హర్ష ఫ్రెష్ డైరీ ఎవరు? బోలే బాబా పేరు మార్చితే హర్ష ఫ్రెష్ డైరీ. బోలే బాబా అన్న హర్ష ఫ్రెష్ డైరీ అన్న ఒకటే. మరి దీనికి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా అంకురార్పణ జరిగింది. చేసే పాపాలన్నీ మీరు చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నెట్టేటటువంటి కార్యక్రమం కాకేంటి? అసలు ఈ అధికారులే సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలుసు కదా, మామూలు శ్రేష్ఠ త్రిపాఠి కాదు ఈయన, సర్వశ్రేష్ఠ త్రిపాఠి. అలానే గోపీనాథ్ జెట్టి వీళ్ళతో కూడినటువంటి సిట్టు. అంటే వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి కలిసిందని ఇవ్వాలి కదా రిపోర్టు, ఇవ్వకపోతే కుదరదు. ఎందుకు? ఆల్రెడీ జంతువులు కొవ్వన్నారు, అది పోయింది, సరే కల్తీ నెయ్యనన్నా జనాల్లోకి ఎక్కించాలి. అందుకనే వాళ్ళకి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ నియమించుకొని ఏదో కలవపోయినా జంతువుల కొవ్వు కలిసేసింది అని ఎట్ట ప్రచారం చేశారు. ఇప్పుడు కల్తీ నెయ్యి కలవపోయినా కలిసేసిందని ప్రచారంతో దాన్ని ఏదో ఒకటి చూపించేసి ఇది మొత్తం నిందితులుగా అంట ఎంతమంది ముప్పై ముప్పై ఆరు మందిని పెట్టారు. దీంట్లో ఎవరు పొలిటికల్ లీడర్లు అయితే ఎవరు పొలిటికల్కి సంబంధించిన అయితే ఎవరు లేరు, అందరూ ఉద్యోగస్తులు, లేదంటే వాళ్ళకి సంబంధించిన ఆ డైరీ విశా అదే ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళు వీళ్ళలో చిన్న అప్పన్న గురించి రాశారు కదా, ఏది బోలేబాబా డైరీ దానికి సంబంధించి రాస్తూ ఈ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న డైరీల ప్రతినిధులతో బేరసారాలు. ఎవరు పిఏగా చేశాడు? ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కదా నెల నెల శాలరీ ఇస్తుంది, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏ అని రాయాలి కదా. ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గర పనిచేసి తర్వాత వెళ్ళి టీవీ ఫైవ్లో పనిచేస్తే ఆంధ్రజ్యోతి కింద రాస్తారా, టీవీ ఫైవ్ కింద రాస్తారా? ప్రజెంట్ దేంటో చేస్తుంటే దాని కింద రాస్తారు కదా. వేమిరెడ్డి నెల నెల శాలరీ వెళ్తుంటే వేమిరెడ్డి పిఏ అవుతాడు, సుబ్బారెడ్డి గారు పిఏ అవుతాడు అప్పన్న. ఇక్కడ కూడా రా దుష్ప్రచారం అనమాట. ఇలా ఉంటాయి ఇలా బతుకులు. సో జంతువుల కొవ్వు కలవలేదు, ఎటువంటి కల్తీ నెయ్యి కూడా కలవల, కానీ వాళ్ళకి సంబంధించిన అధికారులు వేసుకొని కల్తీ నెయ్యి అని చెప్పి చెబుతున్న పరిస్థితి. వేదిక ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి అంతే. చంద్రబాబు నాయుడికి పని పాట ఏం లేదు, సిగ్గు మొత్తం వదిలేసినట్టున్నాడు. డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చింది, ఏమయ్యా నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నీకు చే చేసింది ఏందో చెప్పుకోవడం చేత కాదు, ఒక బహు బిల్డింగ్ కట్టడం చేత కాదు, రోజు జగన్ గారి మీద పడి ఏడుపు. ఏడు చూడండి, నిన్న పొదుపు మహిళల రుణాలపై పదిహేను రకాల ఛార్జీల తగ్గించండి, బ్యాంకర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. బ్యాంకర్లతో సమావేశమైనా, బ్యాంకాక్ పోయినా, దుబాయ్ పోయినా, దావోస్ పోయినా, డల్లాస్ పోయినా, ఆఖరికి ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద ఉన్నా కూడా జగన్ గారిని తిట్టడమే. నిరంతరం జగన్ గారి భజన, ఏడుపు. నేను మిమ్మల్ని చూసి నాకు ఒకటి అనిపిస్తుంది, మీ ఏడుపులే జగన్ గారికి శ్రీరామ రక్ష, జగన్ గారిని చూసి ఏడవకండ్రా అని చెప్పి బోర్డులు ఉంటాయి కదా అట్లా. లేకపోతే ఏంది చూడండి, రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రుణాల రీషెడ్యూల్కి అవకాశం అని రాసి వైసీపీ హయాంలో ఎక్కువ వడ్డీలకు అప్పు తెచ్చారంట. చూపించి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని దుష్ప్రచారం చేశారు కదా. జగన్ గారు తీసుకొచ్చి తెచ్చిన అప్పు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అయితే పద్నాలుగు లక్షల కోట్లను దుష్ప్రచారం చేశారు కదా. ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు మీరు పంతొమ్మిది నెలల కాలంలో మీరు చేసిన అప్పు మూడు లక్షల కోట్లు. ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయాల, ఒక్క ముక్కలకు నిరుద్యోగ వృత్తి ఇవ్వాల, మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇవ్వటం చేత కాదు. మూడు లక్షల కోట్లు అప్పు చేశారు పంతొమ్మిది నెలల్లో. ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందలు ఇవ్వటం చేత కాదు. మళ్ళీ జగన్ గారి మీద పడి ఏడవటం మాత్రం బాగా చేతనవు. మీరు మీ ఏడుపు. గత ప్రభుత్వం ట్వంటీ టూ ఏ పేరుతో భూ వివాదాలు సృష్టించిందా? ఎవరయ్యా ట్వంటీ టూ ఏ తీసుకుని వచ్చి భూ వివాదాలు పెట్టింది మీరు కదా, మీ హయాంలో కదా, జగన్ హయాంలో కాదు కదా అది. ఇలానే ఉంటాయి. మీరు ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూములు ఎత్తుకెళ్ళిపోతున్నారని ఎలా దుష్ప్రచారం చేసి ఆంధ్రప్రదేశ్ అడుక్కుతుందని ఎలా దుష్ప్రచారం చేశారో మీ బతుకులు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటమే. నిన్న ఈడీ ఏదైతే బయట ఎక్కడ ఈడీ విచారణలో జరిగిన అంశాలను ఎక్కడ చెప్పొద్దని అంటే, మరి ఇప్పుడు ఈనాడు వాళ్ళు సాయిరెడ్డిని వంద కోట్లు ఎందుకు అడిగారు, వాటిని రాజకేశ్ రెడ్డికి ఎందుకు ఇప్పించారు, వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని ప్రశ్నించిన ఈడీ ఏపీ మద్యం కుంభకోణం కేసులో విచారణ అని రాశారు. అసలు వంద కోట్లు అడగటం లేదు, తీసుకోవటం లేదు, దీనికి ఆయనకి ఇప్పించింది లేదు. దీనికి సంబంధించినటువంటిది రాసేసి, అంటే ఈడీ విచారణ చేస్తుంటే బాత్రూంలో కూర్చున్నాడు ఈనాడు కిరణ్. ఎవరు చెప్పారు ఇది? ఈడీ చెప్పిందా మీకు? ఈడీ చెప్తే ఈడీ మీద యాక్షన్ తీసుకోవాలి.
లేనటువంటి దాన్ని జరిగిందని చెప్పి తప్పుడు కేసులు పెట్టి మద్యం కుంభకోణం అని చెప్పి దాదాపు పదిహేను నెలల నుంచి నడుపుతా ఉన్నారు. ఏం పొడిచింది లేదు. ఇట్లా బ్యానర్ ఐటెంలు పెట్టి రాక్షస ఆనందం పొందుతుంది తప్ప మీరు చేయగలిగింది కూడా ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎటువంటి మద్యం కుంభకోణం జరగలేదనేది వాస్తవం. ఆంధ్రజ్యోతి అనేటటువంటి ఒక విషపత్రిక ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు విషం కక్కుతూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు రాసేటటువంటి వార్త ఎలాంటి విషం కక్కేటటువంటి వార్త మళ్ళీ చూడండి, పదే పదే అదే విషం. ఇది ఎవరికి వర్తించింది? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కదా. వీణావాణిల సొమ్మును వాడుకున్నటువంటి నీచుడివి వాళ్ళ పేరుతో చందాలు వసూలు చేసి ప్రతిరోజు నీకు పదో తారీఖు పేమెంట్ లేట్ అయితే పదకొండో తారీఖు నువ్వు కక్కేటటువంటి విషయం చంద్రబాబు మీద కూడా కక్కుతావు. మామూలుగా ఉండదు వ్యవహారం. పక్తు రాజకీయ బ్రోకర్వి నువ్వు. ఈరోజు రాసినటువంటి వార్త అమరావతిపై ఆగని జగన్ అబద్ధాలు. ఏం చెప్పారా జగన్ గారు అబద్ధాలు అమరావతి మీద? మీరు కదా అబద్ధాలు చెబుతా ఉంది, ప్రతిరోజు రైతులను మోసం చేస్తూ ఉంది. మొదటి విడత భూములు, రెండో విడత భూములు, మూడో విడత భూములు, శ్మశానాల్లో ఫ్లాట్లు, భూతల స్వర్గం అని చూపించి ఈరోజు తీసుకుని వెళ్ళి ఎక్కడో ఏదో పాడుపడిన చోటో లేదంటే మీరు అన్నట్టుగా వాగుల్లో వంకల్లో భూములు ఇస్తా అమరావతి మీద మీరు కక్కుతున్నారు విషయం. కిలోమీటర్కి ఎవడైనా ఇరవై రెండు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు అయ్యేటటువంటి రోడ్ని నూట ఎనభై కోట్లు కాంట్రాక్ట్ ఇస్తాడా? కడుపు అన్నం తినేవాడు ఎవడన్నా ఇట్లాంటి పనులు చేస్తాడా? అది రాస్తే జగన్ గారి విషయం కక్కినట్ట, అది మాట్లాడితే జగన్ గారి విషయం కక్కినట్ట. రిషికొండ ప్యాలెస్ ఖర్చు గుర్తుందా? అద్భుతమైన బిల్డింగ్ కట్టారు. మీ మొహాలకి నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నేలకి గీసుకోవడానికి పనికిరాల. మీ ముఖ్యమంత్రి పదవి నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, దేనికి నేలకు గీసుకోవడానికా? జగన్ గారు విశాఖలో కట్టించినటువంటి డెక్ బిల్డింగ్ కానీ, లేదంటే విశాఖలో కట్టినటువంటి రిషికొండ బిల్డింగ్ కానీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానీ, ఏదైతే జగన్ గారు తీసుకొని వచ్చినటువంటి గ్రామ గ్రామాన నాలుగు బిల్డింగ్లు కానీ, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, స్కూళ్ళు, ఇలాంటివన్నీ చెప్పుకుంటా పోతే మీ మొహాలకి ఏం కట్టారో చూపించండి. దేనికి మీకు ముఖ్యమంత్రి పదవిలో? ఐదే ఐదు సంవత్సరాలు, దాంట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్న, అంటే మూడు సంవత్సరాల్లో అద్భుతమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తే, ఇప్పుడు కూడా మీరు అమరావతి పేరుతో దోచుకుంటున్నారని రాస్తే అదే విషయం కక్కుతారంట. శరవేగంగా అమరావతి నిర్మాణం శరవేగంగా సాగుతుందంట, పరిగెత్తుతుంది వాగుల్లో వంకల్లో రోజు నీళ్లు ఎత్తి తోడిపోతూ, మామూలు ఎత్తి తోడిపోతులు కాదు కదా, చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయేంత వేగంగా కొనసాగుతుంది. రోజు పిచ్చి మొక్కలు వేగంగా పీకుతున్నారు, రోజు మోటార్లు పెట్టి నీళ్ళు ఎత్తి తోడే కార్యక్రమం శరవేగంగా సాగుతుంది. ఇదే అమరావతి నిర్మాణం అంటే? అమరావతి నిర్మాణం శరవేగంగా సాగుతుందంటే ఏందా మిస్టర్ రాధాకృష్ణ? రోజు నీళ్ళు ఎత్తి తోడిపోవటం శరవేగంగా జరుగుతుంది, పిచ్చి మొక్కలు తొందర తొందరగా బీగుతా ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. ఇదేనా?
మీరు అడ్డగోలుగా కాంట్రాక్టులకు వెయ్యి కోట్లు ఖర్చు అయ్యేదానికి పదివేల కోట్లు కాంట్రాక్టులు అలా ఇచ్చి అడ్డగోలుగా దోచిపెడుతూ ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి నూట ఎనభై కోట్లు, అరవై కోట్లు, ఎనభై కోట్లు ఇష్టం వచ్చినట్టుగా ఎవడికి పడితే వాళ్ళకి మీరు దోచిపెట్టి మళ్ళీ మీరు దాచుకునేటటువంటి కార్యక్రమం చేస్తుంటే దాన్ని ప్రశ్నిస్తే పదే పదే విషం అని రాస్తావా? విషం కక్కేది నువ్వు, విష పత్రిక నువ్వు, మీ బతుకంతా విషం చిమ్మటమే మీ ధ్యేయం. అన్నవరం నమూనాలయం వద్ద ప్రసాదం బుట్టల్లో ఎలుకలు, సామాజిక మాధ్యమాల్లో హల్చల్, సిబ్బందిపై భక్తుల ఆగ్రహం, నివారణకు చర్యలు, ఇద్దరు సిబ్బందిపై తాత్కాలికంగా వేటు. జాతీయ రహదారిపై నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లే భక్తుల నమూనాలయం వద్ద ప్రసాదం కొనుక్కుంటారు అన్నవరంలో. బుధవారం రాత్రి పదిన్నర గంటలు పదకొండు గంటల మధ్య వచ్చిన కొందరు భక్తులు ప్రసాదం ప్యాకెట్లో నిల్వ ఉంచిన ప్లాస్టిక్ బుట్టల్లోంచి ఎలుకలు తిరగడం గమనించి సెల్ ఫోన్లో చిత్రీకరించారు. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా అన్నవరం జాతీయ రహదారిపై సత్యదేవుని నమూనాలయం వద్ద ఇది జరిగినటువంటి ఇది ఇది ఇలాంటి కోకొల్లలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే అన్నవరం ఇప్పుడు మొన్నటికి మొన్న మనం ద్రాక్షారామం, లేదంటే కాశీబుగ్గ, లేదంటే సింహాచలం, తిరుపతి, గోవిందరాజస్వామి ఆలయం తిరుపతిలో. సో ఎక్కడికక్కడ ఏదైతే హిందూ మతాన్ని అపవిత్రం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, మఠం భూములు కబ్జా, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే మరి ఇప్పుడు అయ్యా పవను మెట్లు కడగాలి కదా, మాదాపూర్ మాదాపూర్లో కడుగుతావా, లేదా ఎక్కడ జూబ్లీహిల్స్ కడుగుతావా, ఫామ్ హౌస్లో మెట్లు కడుగుతావా? కడగాలి కదా. సనాతని అన్ అపవల బిల్కుల్ కేదో సనాతని కదా నువ్వు మిస్టర్ డ్రామా. అయ్యా పవను మెట్లు ఎప్పుడు మెట్లు ఆప్కెదరే మెట్లు కడగాలి ఆవో, మరి ఇది కూడా అడగాలిగా మనం. ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చి మరి మెట్లు కడగాలి కదా అపవిత్రం చేస్తున్నప్పుడు. జంతువుల కొవ్వు, దున్నపోతు కొవ్వు, మీ బొందల్లో కొవ్వు అని చెప్పి దుష్ప్రచారం చేసినటువంటి మంద, రాబందుల మంద. ఇప్పుడు చెప్పండి సమాధానం. మొన్నటిదాకా జంతువుల కొవ్వు అని చెప్పి ఎవడైతే ఓ మంద ప్రచారం చేసిందో, జంతువుల కొవ్వు కాదు ఏదో కల్తీనే అన్నారు, అది కూడా జరగలే అసలు. ఇప్పుడు ఇట్లాంటివన్నీ రోజు అపవిత్రాలు జరుగుతా ఉన్నాయి. గోవులు చనిపోతాయి తిరుమలలో. మాదాపూర్ ఎక్కడున్నాడో తెలియదు మెట్లు కడగటానికి. అదే మాదాపూర్ అంటే మాదాపూర్లో ఉండే పవన్ కళ్యాణ్ అని మళ్ళీ మీరు వేరే రకంగా అనుకునేవాళ్ళు. నేను అట్ట అంటల్లా, వేరే రకంగా వాళ్ళు ఆలోచిస్తే నేనేం చేయగలను దానికి. ఇప్పుడు కడగాలి మెట్లు. అన్నవరం వచ్చి కడుగుతావా, పిఠాపురం వచ్చి కడుగుతావా, ఎక్కడికి వచ్చి కడుగుతావు, ఫామ్ హౌస్లో కడుగుతావా? ఈ కూటమి ప్రభుత్వంలో స్కూలుకి వెళ్తే విద్యార్థులు తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు బతికుంటారన్న గ్యారంటీ లేదు.
మనం చూస్తూ ఉన్నాం, నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యాశాఖ ఎంత భ్రష్టు పట్టిపోయిందనేది గణాంకాలు మనకు చెప్తా ఉన్నాయి. ఈ ఈ సంవత్సర కాలంలో నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులు ఏదైతే ఎనిమిది లక్షల మంది, దాదాపుగా ఏడు లక్షల తొంభై ఐదు వేలు అంటే ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ స్కూళ్ళు మానేసినటువంటి పరిస్థితి. ఓవరాల్గా చదువులు మానేసినటువంటి వాళ్ళు పద్దెనిమిది లక్షలు ఉన్నారు. పద్దెనిమిది లక్షలు దాదాపుగా. విద్యాశాఖని భ్రష్టు పట్టించేశాడు. ఇప్పుడు ఆ ఉన్నటువంటి పిల్లలు కూడా స్కూల్కి వెళ్తే సేఫ్గా తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. అంతకుముందు మనం చూసాం నంద్యాల జిల్లా మచ్చుమరిలో ఏదైతే తొమ్మిదేళ్ల బాలిక, స్కూల్ బాలిక అత్యాచారం చేసి హత్య చేయబడినటువంటి పరిస్థితి. ఇప్పుడు స్కూల్లో బాలిక ఆడుకుంటూ స్కూల్లో సరిగ్గా మెయింటెనెన్స్ లేక అక్కడ అధికారులు పట్టించుకోకపోవటం వల్ల, స్కూలు అంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగులు పట్టించుకోకపోవటం వల్ల జరిగినటువంటి పరిస్థితి. బాలిక ప్రాణం తీసిన సిమెంట్ జింక బొమ్మ, ఆడుకుంటుండగా మీద పడినటువంటి వైనం, జీ పెదపూడి ప్రాథమిక పాఠశాలలో ఘటన. దివి జాహ్నవి అనేటటువంటి ఏడు సంవత్సరాల చిన్నారి రెండో తరగతి చదువుకుంటుంది. ఏదైతే కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం జీ పెదపూడిలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పన్నెండున్నర సమయంలో పాఠశాల ప్రాంగణంలో ఆడుకుంటుండగా జింక బొమ్మ బాలికపై పట్టడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. మార్గ మధ్యలో చనిపోయింది హాస్పిటల్కి తీసుకెళ్తా ఉంటే. ఎంత బాధాకరమైనటువంటి సంఘటన. ఏడేళ్ల అమ్మాయి, ఏడేళ్ల పాప, ఏడేళ్ల చిన్న పిల్ల స్కూల్కి వెళ్తే స్కూల్లో చచ్చిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో భాగంగా స్కూల్ ఏదైతే బాగు చేశారో ఆ బాగు చేసినటువంటి స్కూల్లో ఇప్పుడు నేను రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఉండాలి, పర్యవేక్షణ ఉండాలి కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్యవేక్షణ లేదు. ముప్పై ఎనిమిది వేల స్కూల్ని నాడు నేడులో బాగు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి దానికి ప్రతి సంవత్సరం ఇప్పుడు దానికి ఒక స్కీమ్, అమ్మఒడి కింద స్కీమ్ కింద లింక్ చేసి ఏదైతే స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద వెయ్యి రూపాయలు ఒక్కో స్టూడెంట్ది, టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద వెయ్యి రూపాయలు. మరి స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అంటే అక్కడ స్కూల్లో ఉన్నటువంటి ఇప్పుడు మీరు అన్నట్టు ఈ జింక బొమ్మ ఆ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే పడేది కాదు కదా. మీరు వీడియో కూడా చూడండి, అది అలా తోస్తున్నా అదేం కింద పట్టల, ఊగుతుంది తప్ప. కానీ ఇది కింద పడిపోయిందంటే మెయింటెనెన్స్ లేదని వాళ్ళు ఈనాడులో రాశారు. పర్యవేక్షణ ఉంటే ప్రమాదం జరిగేది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పదిహేను లక్షల నలభై ఆరు వేల రూపాయలతో అంటే పదిహేను పాయింట్ నాలుగు ఆరు లక్షలతో ఈ పాఠశాలలో నాడు నేడు కింద మౌలిక వసతుల పనులు చేపట్టారు. అదే సమయంలో బడి ప్రాంగణంలో గ్రామదాతలు ఇచ్చిన ఒక లక్ష పదివేల రూపాయల విరాళాలతో విద్యార్థులు ఆడుకునేందుకు వీలుగా క్రీడా సామాగ్రితో పాటు సరస్వతి విగ్రహం, సిమెంట్తో తయారు చేసిన రెండు జింక బొమ్మలు ఏర్పాటు చేశారని పి గన్నవరం ఎంఈఓ కోన హెలీనా చెప్పారు. అధికారులు తగిన పర్యవేక్షణ చేసి జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. మరి ఏం చేస్తున్నారు అధికారులు?
అధికారులు ఏం చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఏ పని చెబితే ఆ పని చేసే విధంగా కొంతమంది అధికారులు వ్యవహరించడం. స్కూల్కి మెయింటెనెన్స్ లేదు. విద్యాశాఖ ఎలా భ్రష్టు పట్టిపోయిందంటానికి ఏదైతే ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పంతొమ్మిది నెలల కాలంలో ముప్పై ఒక్క మంది చనిపోయారు కలుషిత నీరు తాగి అనారోగ్య సమస్యలతో. కలుషిత నీరు తాగటం వల్ల ఆరోగ్యం దెబ్బతినిపోయి మనం చూసాం కదా, ఎక్కువ మన్యం జిల్లాలో పంతొమ్మిది నెలల్లో ముప్పై ఒక్క మంది చనిపోయారు. విద్యార్థులు డ్రాప్అవుట్స్ నారా లోకేష్ వచ్చిన తర్వాత డ్రాప్అవుట్స్ విపరీతంగా పెరిగాయి. అంతకుముందు ప్రభుత్వ స్కూల్లో నో వేకెన్సీ అనే బోర్డు ఉండేది. ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో దాదాపుగా ఏడు లక్షల తొంభై ఐదు వేలు అంటే ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళు తగ్గిపోయారు. ఓవరాల్గా కూడా పద్దెనిమిది లక్షలు తగ్గిపోయారు. విద్యాశాఖ మంత్రి విదేశాల్లో ఏదైతే విదేశీ టూర్లతో జల్సాలు చేస్తూ ఉంటే విద్యార్థులు మాత్రం ఇక్కడ ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి. ఇది రాష్ట్రంలో పరిస్థితి.